ఆఫ్టర్ బీయింగ్ రేప్ రేప్ చేసి చేశారు. హాయిగా ఉన్నారు వాళ్ళందరూ. ఇది ఈ దేశంలో ఉన్న మహిళల పట్ల జరుగుతున్న పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర మైనారిటీ మతాల పట్ల అనుసరిస్తున్న విధానం ఇది మనం గమనించుకోవాలి. ఎందుకంటే పాజిటివ్ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంటే ఎప్పుడు ఇలా ఘర్షణ జరుగుతూ ఉండాలి. ఘర్షణ జరుగుతుంటే నువ్వు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడే, లేవు కదా. ఇరవై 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 రెండు నాటికి వ్యవసాయదారుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడే, లేదు కదా. అలాగే ఇరవై ఇరవై రెండు నాటికి సొంత ఇల్లు ఇస్తా ఉన్నాడు కదా అందరికీ, అది లేదు కదా. ఇంకా అందరి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అన్నాడే, అది లేదు కదా. చదువు అది లేదు కదా. చాలా చెప్పాడు, చెప్పింది ఏది లేదు, చెప్పింది ఏది లేదు. ఇప్పుడు అది అడగకూడదు. అది అడగకుండా ఉండాలంటే ఈ నాడు చంపాలి, ఆడు నీడు చంపాలి. ఇంకా చాలదు అనుకుంటే రాముడి రంగంలో తీస్తాడు, రాముడి రంగంలో తీస్తాడు. అదేవిధంగా అయోధ్య రంగంలో తీస్తాడు, రామాయణాన్ని రంగంలో తీస్తాడు. ఇంకా లేదనుకుంటే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పండి? ఈయన వచ్చినా పుట్టాడా రాముడు? రాముడు పుట్టి ఐదు వేల సంవత్సరాలు. అసలు చరిత్ర మన దాన్ని ఏమంటారు, మైథలాజికల్గా దాన్ని దాని లెక్క ప్రకారం ఆ ప్రకారం అయితే విశ్వాసం, విశ్వాసం ప్రకారం సృష్టి పుట్టినప్పుడు పుట్టారు అనుకుంటారు. నేను చెప్పేది సైన్స్. సైన్స్ ప్రకారంగా వాల్మీకి రామాయణం రాసి ఐదు వేల సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఒక ఆదర్శ పురుషుడిగా పరిగణించబడుతున్నాడు. ఈయనెవరు? ఈయన ఎప్పుడు పుట్టాడు? నరేంద్ర మోడీ. బీజేపీ ఎప్పుడు పుట్టింది? రామాయణం ఎప్పుడు పుట్టింది? ఐదు వేల సంవత్సరాల నాడు. దీన్ని ఈ రాముడిని హైజాక్ చేసి రాముడిని ఖైదీ చేసేసారు. రామదాసుని గారిని ఖైదీ చేసినట్టుగా తానీషా ఇప్పుడు రాముడు ఎక్కడున్నాడు అంటే బీజేపీ ఖైదీలో ఉన్నాడు రాముడు, బీజేపీ జైల్లో ఉన్నాడు రాముడు. చూస్తా ఉన్నాడు, నన్ను ఎవరు చెర విముక్తి చేస్తారని చూస్తున్నాడు రాముడు. ఇవాళ ఆ బీజేపీ ఆ జైలుకి ఆ జైలుకి అధిపతి ఎవరంటే నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ నిన్ను ఇప్పుడే వదిలిపెట్టం అంటున్నాడు రాముడిని. నిన్ను ఇప్పుడే వదిలిపెట్టం, మళ్ళా అధికారం రావాల్సిందే, రాకపోతే అప్పుడు చూస్తారు. ఇది జరుగుతున్న పరిస్థితులు. రాము అసలు ఆడికి ఏమైనా సంబంధం? కానీ హిందువులకి ఏమైనా మేలు చేసావా?